హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకోసం pasta upma చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో హాఫ్ వరకు వాటర్ పోసి ఈ విధంగా బాయిల్ చేసి, వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు అందులో pasta వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. pasta ఉడికేటప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల pasta అనేది ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మరీ మెత్తగా కూడా ఉడికించుకోవద్దండి pasta ను. ఇప్పుడు pasta ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దాన్ని ఒక స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. 4 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నానండి. అదే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా పక్కన రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుందాం. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. నార్మల్గా మనం pasta ను సాసులతో ప్రిపేర్ చేసుకుంటాం. సాసెస్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం ఈ విధంగా ట్రై చేస్తే చాలా మంచిదండి. పిల్లలకు కూడా పెట్టొచ్చు మనం.
ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. చిటికెడంత పసుపు వేసానండి. మీరు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని మనం ఉడికించి పక్కన పెట్టిన pasta ఇందులో వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను pasta బాయిల్ చేసేటప్పుడు కొంచెమే వేసానండి. ఇప్పుడు మొత్తం pasta కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసి అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ 2 to 5 minutes fry చేసుకోవాలండి. నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఆల్రెడీ బాయిల్ అయ్యేటప్పుడు వేసాను కాబట్టి మీరు టేస్ట్ చేసి తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. నేను 2 కప్పుల pasta తీసుకున్నానండి. దానికి 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఈ విధంగా మెజర్మెంట్స్ తోటి చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడి pasta upma రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. Thank you for watching అండి.